సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశం అభివృద్ధి చెంది టెక్నాలజీతో ముందుకు దూసుకుపోతున్నా కూడా మనుషుల ప్రవర్తనలో మాత్రం మార్పు రావడం లేదు. కులం, మతం కొట్లాటలు ఆగడం లేదు. కానీ ప్రేమకు కులం, మతం, ప్రాంతం, దేశం అన్న తేడా లేకుండా కొంతమంది తమ ప్రేమను దక్కించుకుంటున్నారు. కానీ వీరిపై పగ పెంచుకున్న కుటుంబ సభ్యులు వారి అందమైన జీవితాన్ని మధ్యలోనే తుంచేస్తున్నారు. దేశంలో ఏదో ఒక మూల పరువు హత్యలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా హర్యానాలోని సోనిపట్లో ఇలాంటి హత్య చోటు చేసుకుంది. తమను కాదని తనకు పెళ్లి కాకుండా తమ్ముడు ఓ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని అక్కసు పెంచుకున్న అన్న దారుణాన్ని కొడిగట్టాడు. సొంత తమ్ముడు, మరదలు, అతడి కొడుకును హత్య చేశాడు. సోనిపట్ రాయ్ ప్రాంతంలోని బింద్రోలి గ్రామానికి చెందిన ధరంబీర్ అనే వ్యక్తికి మందీప్, అమర్దీప్ అనే ఇద్దరు కుమారులు, ముగ్గురు కూతుళ్లు ఉన్నారు. కూతుళ్లకు పెళ్లి చేసి పంపించేశాడు. కాగా అతడి చిన్న కుమారుడు అమర్దీప్ సోనిపట్లోని అదనపు డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో మానవ సమాచార మరియు వనరుల శాఖలో పనిచేస్తున్నాడు. అయితే అమర్ భైంసాల్ కలాన్ గ్రామానికి చెందిన మధు అనే యువతితో ప్రేమలో పడ్డాడు. అయితే వీరిద్దరిది వేర్వేరు కులాలు కావడంతో వీరి ప్రేమను తొలుత పెద్దలు అడ్డు చెప్పారు. ఆ తర్వాత ఒప్పుకోవడంతో మూడేళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. కానీ అమర్దీప్ అన్న మందీప్కు ఈ పెళ్లి ఇష్టం లేదు. అతడి భార్య అందంగా ఉండటంతో పాటు తాను పెళ్లి చేసుకోకుండా తమ్ముడు వివాహం చేసుకోవడంతో సహించలేకపోయాడు. ఈ క్రమంలోనే అమర్, మధులకు కొడుకు పుట్టాడు. వీరిద్దరి లవ్ మ్యారేజ్ కావడంతో అన్నదమ్ముల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. ఇక క్రమంలోనే బుధవారం రాత్రి అమర్దీప్ తన భార్య, కుమారుడితో కలిసి ఇంటి ఆవరణలో మంచంపై పడుకున్నాడు. తెల్లారి నిద్రలేచేసరికి ధరంబీర్ తన మనవడితో కాసేపు ఆడుకుని బయటకు వెళ్లాడు. ఇక ఇంతలోనే ఇంట్లో నుండి పెద్ద పెద్ద కేకలు వినిపించాయి. ఇది విన్న ధరంబీర్ ఇంట్లోకి వెళ్లేసరికి పెద్ద కొడుకు మందీప్ బైక్ పై నుండి ఇంటి నుండి పారిపోయేందుకు ప్రయత్నించాడు. వెళ్తూ వెళ్తూ అమర్దీప్, మధు వారి కుమారుడిని తానే హత్య చేశారని బిగ్గరగా అరుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎవరికైనా చెబితే తండ్రి అని కూడా చూడకుండా చంపేస్తానంటూ బెదిరించాడు. ఇక వెంటనే పోలీసులకు సమాచారం అందించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను ఆసుపత్రికి తరలించారు. మృతుడి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఒకేసారి కొడుకు, కోడలు, మనవడు మృతి చెందడంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.